హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తండ్రి మాటలకి విస్తుపోయాడు రవి. చెప్పరా, ఓనర్ దగ్గరికి అది వెళ్ళలేదా? నువ్వెందుకు దాన్ని బండి ఎక్కించుకొని తీసుకువెళ్ళాలి? ఘాటుగా వస్తున్న వీరేశం మాటలకి రవికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. భవానీతో ఫోన్ మాట్లాడే విషయం వీళ్ళకి ఎలా తెలిసిందనుకున్నాడు. ఏంట్రా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? చెప్పు, నువ్వు తన్ని బండి ఎందుకు ఎక్కించుకున్నావు? ఆ అవసరం ఎందుకు? కోపంగా అరిచాడు వీరేశం. తన మామగారి మాటలకి సుజాతకి మైండ్ పనిచేయలేదు. ఏంటి మీరు భవానీని బండెక్కించుకున్నారా? అవును మా, మధ్యాహ్నం పని మీద బయటికి వెళ్తే ఆవిడ గారు ఈయన భుజంపై చేయి వేసి మరీ కూర్చుంది. ఈయన గారు పల్లెక్కిలేస్తూ మరీ మాట్లాడుతున్నారు. బహుశా అందుకేనేమో నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వీరేశం మాటలకి సుజాతకి ఏడుపాగలేదు. రవిని కొట్టాలన్నంత కోపం వచ్చింది. మామయ్య చెప్పేది నిజమా? అంటే మీరు దాని ఇంటికి వెళ్ళి భోజనం చేశారా? చెప్పరా, మౌనంగా నిలబడి చూస్తావేంటి? డబ్బు కోసం నువ్వేం చేసినా అందరూ నోరు మూసుకొని ఉంటారనుకుంటున్నావా? కోపంగా అరిచింది దేవి. వాళ్ళ మాటలకి వాళ్ళ ముగ్గురి మాటలకి రవి మైండ్ పనిచేయలేదు. బెల్లం కొట్టిన రాయిలా అలా నిలబడి చూస్తావేంట్రా, మాట్లాడు. నానా, మీ అందరికీ మీ అందరి ప్రశ్నలకి సమాధానం చెప్తాను. ముందు నాకు ఈ విషయం చెప్పండి. భవానీతో ఫోన్ మాట్లాడటం మీరు విన్నారా? సూటిగా అడిగాడు. విన్నది మేమే కాదు, మరెవరు? మహా మీ మర్దలు మహా అంది సుజాత. ఏంటి మహాలక్ష్మినా? అవును, రాత్రి తనే నీ మాటలు విని నాతో చెప్పి బాధపడింది. అక్క జీవితం ఏమవుతుందో ఏంటో. బావగారు భవానీతో ఫోన్ మాట్లాడడం విన్నాను. తను వంట చేస్తానని చెప్పింది అంట కదా, అన్నీ మాకు చెప్పింది అని దేవి గారు అనగానే రవి మైండ్ పనిచేయలేదు. మహా టంగ్ పవర్ ఎక్కువ అని తనకి తానే ఊహించుకున్నాడు. కోడలు చెప్పింది నిజమే కదా దేవి, ఆ భవానీని వీడు బండి మీద తీసుకొని వెళ్ళటం నేను చూ చెప్పాను చూశాను. చెప్పరా, మీ మధ్యన మాటల వరకేనా లేదంటే? వీరేశం మాటలు పూర్తి కాకముందే రవి కోపంగా చూశాడు. నానా, నేను ఎలాంటి వాడినో మీకు తెలీదా? కాస్త కోపంగానే అడిగాడు. తెలుసు, తెలిసే కదా అడుగుతుంటా. అంటే మీరందరూ నన్ను అవమానిస్తున్నారా? అవమానించటం లేదు, అడుగుతున్నాం. ఏ, నీ భార్య ఫోన్ కంటే దాన్ని బండి మీద ఎక్కించుకోవటం ఎక్కువ? భలే మాట్లాడుతున్నారు అమ్మ. ఫోన్లో నేను మాట్లాడిన మాటలు నిన్నగాక మొన్న వచ్చిన ఆ పిల్ల విని మీకు చెప్పగానే అది నిజం అనుకుని నన్ను అవమానించటం ఎంతవరకు కరెక్టు? చాలా ఘాటుగా వచ్చింది రవి మాట. తను నిజమే కదరా చెప్పింది? వెంటనే మాట అందుకున్నాడు వీరేశం. నానా, తను చెప్పిన మాటలు నమ్మేసి ఈరోజు నన్ను గుమ్మంలో నిలబెట్టి అడుగుతున్నారు అంటే నిజంగానే నాకు బాధగా ఉంది. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పండి. నేను ఎలాంటి వాడినో మీకు తెలీదా? కట్టుకున్న దాన్ని వదిలేసి బయట తిరిగే దానితో కులికేవాడినా లా కనిపిస్తున్నానా? చాలా ఘాటుగా వచ్చింది రవి మాట. రవి మాటలకి ముగ్గురు ఏం మాట్లాడలేదు. సుజాత ఆలోచనలో పడింది. నాకు తప్పు చేసే ఉద్దేశం ఉంటే మీకు ఎవ్వరికీ తెలియకుండా చేస్తాను. అదేం పెద్ద పని కాదు. పెళ్ళాం బుడ్డలు ఉన్నవాడిని, పెళ్ళాం బిడ్డలు ఉన్నవాడిని. మీరు ఎలా చెప్ పెంచారో, నాకు ఎటువంటి సంస్కారం నేర్పారో నాకు తెలుసు. అవన్నీ మర్చిపోయి డబ్బు కోసం ఇంకొక దాన్ని అంటిపెట్టుకునే రకాన్ని కాదు అని వీరేశం దగ్గరకు వచ్చి, నాన్న మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. నేను స్వార్థపరుడినే, డబ్బు కోసం పాకులాడుతాను. మరి నాకు ఎవరు సాయం చేస్తారు? నా సంసారం నేనే కదా చూసుకోవాలి. మరి అటువంటప్పుడు నేను ఎక్కడ పని చేస్తే, ఎవరితో మాట పడితే మహాకెందుకు? నేను మాట్లాడతాను. తన్ని బండి మీద తీసుకుని వెళ్ళ వెళ్ళను. అందుకు కారణం తన కారణంగా నాకు రూపాయి వస్తుందనే తన మాటలు మీద ఉన్న నమ్మకం నా మీద మీకు లేదు. అంటే నిన్న కాక మొన్న వచ్చిన మహా మీద అంత నమ్మకం, కొడుకు మీద అంత అనుమానం అవునా? రే మా ఉద్దేశం అది కాదురా. వద్దమ్మా చాలు. మీ ఉద్దేశం ఏంటో నాకు బాగా అర్థమైంది. ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళ కన్నా బయట వాళ్ళే నయం, మనుషులకు విలువ ఇస్తారు. కానీ నా ఇంట్లో అలా కాదు. కొత్తగా వచ్చిన కోడలి మాట విని చిన్నప్పటి నుంచి కొడుకు ఎలాంటి వాడో తెలిసి కూడా అనుమానిస్తున్నారు అంటే ఏమనాలి? రే ఏంట్రా ఆ మాటలు? నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలీదా? తెలిస్తే నన్నెందుకు అమ్మ నిలదీస్తారు అని గొంతులో ఏదో తెలియని బాధ. రే రవి చూడు, నీ మీద నమ్మకం గౌరవం లేదనో ఈ విషయం అడగటం లేదు. తల్లిదండ్రులుగా మా భయం మాకుంటుంది. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఆ భవానీ ఎలాంటిదో నీకు తెలుసు కదా. సమయం సందర్భం చూసుకుని మనిషిని నిండా ముంచేస్తుంది. నా కొడుకు కోడళ్ళు సంసారంలో ఎక్కడ నిప్పులు పోస్తుంది అడిగాం కానీ నా నీ మీద నమ్మకం లేక కాదు. చెప్పాల్సింది చెప్పాను. సాధ్యమైనంత వరకు నువ్వు తనకి దూరంగా ఉంటే మంచిది అని తన అభిప్రాయం చెప్పింది వీరేశం గారు. నాకు తెలుసు నాన్న మీ భయం, కానీ నేను అలాంటి వాడిని కాదు. మీరంటే కోడలు మాటలు నమ్మి నన్ను నిలదీస్తారు. కట్టుకున్న భార్య కూడా నన్ను అవమానించింది అంటే నిజంగానే నాకు బాధగా ఉంది. అమ్మా నా సంసారాన్ని నేను ఎందుకు అల్లరిపాలు చేస్తాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే ముగ్గురు బాధపడ్డారు. అత్తమ్మ మనం తొందరపడి ఆయన్ని నిల నిలదీశామా? బాధపడుతూ అడిగింది సుజాత. నాకు అదే అనిపిస్తుంది సుజాత. నువ్వు ముందు వాడికి అన్నం పెట్టి నెమ్మదిగా మాట్లాడు. భవానీ ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టేయ్, సరేనా? సరే అత్తమ్మ అని మౌనంగా తన గదికి వెళ్ళిపోయింది. ఏమండి మనం అనవసరంగా వాడిని నిలదీశామా? వాడి గురించి మనకు తెలుసు కదా దేవి. కానీ మన భయం మనకి ఉంటుంది కదా. ఎందుకో వాడి మాటలు విన్నాక మనం తొందరపడ్డామనిపిస్తుందండి. ఏదైనా ముందు జాగ్రత్తగా ఉంటే మంచిది కదా దేవి. అయినా వాడి కోపం ఎంతసేపు ఉంటుంది చెప్పు. ఏదైనా ఆ అమ్మాయిని బండి ఎక్కించుకోవడం కరెక్ట్ కాదని వీరేశం బయటికి వెళ్ళగానే దేవిగారు ఆలోచిస్తూ రవి మాటలు విని అక్కడే ఆగిపోయారు. ఇన్ని సంవత్సరాలు మన సంసారంలో జీవితంలో ఎటువంటి గొడవలు రాలేదు. కానీ మహా వచ్చి కొన్ని నెలలు కూడా కా కాలు కాలేదు. ఇంట్లో ఏర్పాట్లు జరిగాయి. అమ్మకి నీకు మధ్య గొడవలు, నీకు నాకు మధ్య గొడవలు, ఇవన్నీ ఎవరి వల్ల? మహానే కదా కారణం. అక్కడి మాటలు ఇక్కడకి, ఇక్కడి మాటలు అక్కడ చెప్పటం కరెక్ట్ కాదు. అయినా అమ్మకి చెప్పే అవసరం ఏంటి? తనకంటే నీకు నాకు మధ్యన గొడవలు పెట్టాలని చూస్తుంది. అదే జరుగుతుంది. వాళ్ళ మాటలు విని నా మీద గొడవ పడటం కాదు. నేనేంటో నీకు తెలియదా? మీరేంటో నాకు తెలుసు కదండి ఏడుస్తూ అంది. మరి ఎందుకు ఆ అమ్మాయి మాటలు విని నన్ను అవమానించావు? అంటే నా మీద నీకు నమ్మకం లేదు అవునా? రవి మా అని రవి అనగానే దేవి గారు మహా గురించి ఆలోచన మొదలుపెట్టారు.